దెబ్బ
తిన్నావా ఇంతకు?
బేటలు వేయడం ఎద్దులు బేటలు ఉంటుండే కడి ఫోటోలు ఇచ్చాను పోయి అడవి అక్కడ చెల్లెదు.
తీస్తాం.
ఆనేకల్ల వెంకటరంగారెడ్డి గారి కుమారుడు తిరుపతి రెడ్డి గారు 50,000 రూపాయలు ఏర్పాటు చేశారు. వారు అందుబాటులో లేనందున వారి అల్లుడు గారు మాసాని సుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని. ఆనేకల్ల వెంకటరంగారెడ్డి గారు వారి కుమారుడు తిరుపతి రెడ్డి గారి తరఫున మాసాని సుబ్బారెడ్డి గారిని కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పోతిరెడ్డి రమణారెడ్డి గారు వారి కుమారుడు సాయి కుమార్ రెడ్డి గారు అందుబాటులో ఉండి పోటీలు ప్రారంభించాలని.
కొద్దిగా గొడుగు పట్టుకుని గొడుగు కింద నేను ఫోటో తీసుకుని వస్తా.
పడితే అదే వస్తుంది
వస్తుందిలే.
సెల్లు కోసం.
గౌరవనీయులు పెద్దలు పోతిరెడ్డి రమణారెడ్డి గారు, పోతిరెడ్డి రమణారెడ్డి గారి చేతుల మీదుగా పోటీలు ప్రారంభిస్తున్నారండి. కొడ తీసుకోవాలి సార్, కొడ పైకెత్తాలి అని మీరు కొద్ది గట్టి పైకెత్తాలి. ఇట్లా క్లాప్స్ అవుతాయాలి, ఘనమైన చప్పట్లు మరి. పోతిరెడ్డి రమణారెడ్డి గారు ఈ యొక్క పోటీలు ప్రారంభిస్తున్నారు. బహుమతి దాతాన్ని 50,000 రూపాయలు కార్యక్రమానికి బహుమతి 50,000 రూపాయలు ఏర్పాటు చేశారు. ఓకే, పోతిరెడ్డి రమణారెడ్డి గారు. కానీ మళ్ళీ జత కూడా ఉన్నారు, జతలు ఉన్నాయి, ప్రతి జత కూడా మీరు తెలియజేస్తే వాళ్ళని ఎక్కిస్తారే. కొండ పైకెత్తాలండి. రైతు సోదరులు మనమందరం రైతు బిడ్డలాం.
ఓకే రండి. రెండో జతకు కొలవారు సుబ్బారెడ్డి, రెండో జత కుదరలే. ఏమండి అయ్యా, మీరు యజమాని గారు కానివ్వండి. సమయం 10 నిమిషాలు. టీం సభ్యులు 6 మంది, 3 చెల్లాకళ్ళు. సుబ్బారెడ్డి మళ్ళీ జతకు ఎక్కుతుంది. సరేనా, మీరిద్దరు మళ్ళీ జతకులే.
అన్నా చెప్పన్నా. హలో అన్నా. అన్నా అవునన్నా, కొంకిలో పైన గీక్కున్నాయి. అది నేను ఇంటికి పోయే మూల మీద ఉన్నా. నవీన్ బోర్ ఉంది చూడు ఆడనే. తొందరగా అయిపోద్ది అనుకున్నా. మధ్యాహ్నం కొన్ని, ఉదయం కొన్ని అన్నా. తిన్నావన్నా? తిన్నావన్నా? సరే.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. MS bulls Manisha అతిరోమ పోటీలో ఉన్నాయి. లైన్ పూర్తిగా తెచ్చాలి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోను మండలం, నంద్యాల జిల్లా. ఆహాహా.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు.
అన్నా, బండ బరువు 7.5 క్వింటాలు.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక చేయి ఉపయోగించాలి, తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. సారథులకు విజ్ఞప్తి, బార్డర్ లైన్ బండ బయటికి వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గియబడును. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి వారు విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రపాలెం బయలుదేరి రావాలి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. నంద్యాల జిల్లా. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. సమయం 4 నిమిషాలు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఆ లైన్ పూర్తిగా. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లు.
చెప్పు సీను. పోయినా లోపలికి?
3 నిమిషములు.
ఏం చెప్పిండు?
సమయం 3 నిమిషములు.
విజయవాడ పోయిందంటే పోద్ది, ఇంక నువ్వు అవసరం లేదు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఆ? Left side.
7 నిమిషాల 6 సెకండ్ల.
లోపల పోయినప్పుడు లెఫ్ట్ సైడ్ పైన.
లైన్ పూర్తిగా.
ఆ? లెఫ్ట్.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఆ? లెఫ్ట్ సైడ్ అడుగు వాళ్ళని. అన్నా, పోలీస్ వెరిఫికేషన్ కాగితాలు ఎక్కడ ఉంటాయి
సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు.
అడుగు.
పెద్దాయనా.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మనీషా అభిరామ్ యాదవ్ గారు, గోపాలపురం, కాండ మండలం, నంద్యాల జిల్లా. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. అదే కదా. 30 సెకండ్లు ఉన్నది. 18వ రౌండ్, 6వ రౌండ్ నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు. రేపు రేపు ఒక నిమిషం ఉంది.
ఆకవల్లి గవర్నమెంట్ హాస్పిటల్ ఉందా?
ఇక్కడ ఉందన్న.
ఉందా? గవర్నమెంట్ గవర్నమెంట్
ఇక్కడ కూడా ఉంది హాస్పిటల్. హెల్త్ క్లినిక్ ఇక్కడ.
గవర్నమెంట్ జగనన్న కాలనీ.
జగనన్న కట్టించిండు కదా హెల్త్ క్లినిక్ అని. అది ఆకవీడు అయితే గవర్నమెంట్ హాస్పిటల్.
ఉందా?
ఈ విభాగంలో మొట్టమొదటిగా ఎంఎస్ బుల్స్ మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓబులాపురం జండు మండలం, నంద్యాల జిల్లా జత 3319 అడుగుల 5 ఇంచులు, అనగా 16 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 17 రౌండ్లు 119 అడుగుల 5 అంగుళాలు లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మీది ఒంగోలేనా?
నా కొమరోలు.
అడుగు లేకుండా తోరి.
మారుస్తా.
అడుగు లేకుండే.
ధన్యవాదాలు.